హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Vijay, vijay prerana motivation channel. ఈరోజు ఈ వీడియోలో మన కలలను ఎలా నెరవేర్చుకోవాలనే విషయం గురించి మాట్లాడుకుందాం. నీ కలలు నిన్ను రోజు నిద్రపోనీయకుండా చేస్తున్నాయా? ఆలస్యం నిన్ను నెమ్మదిగా వెనక్కి లాగే ప్రయత్నం చేస్తుందా? మొదటిగా ఇది గుర్తుపెట్టుకో, ఆలస్యం నీ స్వభావం కాదు. రోజు నీ కలలను నెరవేర్చుకోవడం కోసం నువ్వు రోజు ప్రయత్నించకపోవడం అలవాటు. నీ జీవితంలో ఆ అలవాటు మార్చుకుంటే నీ కలలను నెరవేర్చుకోవడం కోసం ఒక మెట్టు ఎక్కినట్టే. ముఖ్యంగా రెండోది, ప్రయత్నం మొత్తం ఒకేసారి చెయ్యాలి అనుకోకు, మెదడు భయపడుతుంది. కానీ ఇప్పుడు 5 నిమిషాలు చాలు అనుకో. చిన్న ప్రయత్నమే పెద్ద విజయానికి మొదటి అడుగు అవుతుంది. మూడవది, ఇప్పుడు చేయవలసిన పని ఇప్పుడే చేయడానికి ట్రై చేయండి. లేదు నాకు మూడ్ లేదు, నేను రేపు చేస్తా, 2 డేస్ తర్వాత చేస్తా అని ఆలస్యం చేయకూడదు. ఇప్పటికిప్పుడు చెయ్యాలని ముందుగా మూడ్ రాదు. మనం ఏదైనా పని స్టార్ట్ చేస్తే ఆ పనిలో చేసుకుంటూ వెళ్ళడమే, ఆటోమేటిక్గా చేయాలని ఇంట్రెస్ట్ మనలో కలుగుతుంది. ఇది ముఖ్యంగా గుర్తుపెట్టుకో. నాలుగవది, ఇతరులతో పోల్చుకుంటే అలసట పెరుగుతుంది. నిన్నటి నిన్ను మించటానికి ప్రయత్నిస్తే ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఈరోజు 1% అయినా ప్రయత్నం చెయ్యు. ఐదవది, నీ మనసులో భయమున్న ముందుకు నడువు. తప్పు అవుతుందేమో అనే భయమే నీ ఆలస్యానికి కారణమవుతుంది. చేయకపోతే ఖచ్చితంగా గెలుపు లేదా పాఠం రెండిట్లో ఒకటి. ఇప్పుడే నిర్ణయం తీసుకో. ఆలస్యం నీ జీవితాన్ని నియంత్రించక ముందే. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ముఖ్యంగా మన ప్రయాణం ఇక్కడితో ఆగదు.